ఏకతాటిపైన ఉన్న ఊరు. ఈరోజు రేపు దఫా నువ్వు ఎలక్షన్లో సాలాబాద్లో నీ పార్టీ తరపున ఏజెంట్లు కూడా ఉండరు. ఎందుకంటే ఒకే ఊరు అది. ఒకరో ఇద్దరు ఏదో చిన్న సమస్యలు ఉంటాయి, సర్దుకొని పోతానే వాళ్ళు. నిన్ను నువ్వు చేసిన సాలాబాద్లో చేసిన అరాచకం భవిష్యత్తులో మీకు ఏజెంట్లు కూడా ఉండరు, ఏజెంట్లు కూడా దొరకరు నువ్వు చేసిన సమస్య. నేనేదో Ontimitta కు పోయి రిగ్ చేసుకుని చిన్న ఎలక్షన్ జెడ్పీటీసీ ఎలక్షన్ ఏమవుతుంది, ఓడొచ్చు గెలిచొచ్చు. నా పేరే జెడ్పీ సుబ్బారెడ్డి. మా మండలంలో నేను నా కుటుంబం రెండు సార్లు జెడ్పీటీసీగా ఉన్నాం, జిల్లా వైస్ చైర్మన్గా ఉన్నాం. నాకేం ఆ పేరు పోదు. ఇదే ఇదేమన్నా మీరు దౌర్జన్యం చేసి మేము ఓడిపోతున్నా నాకేం పేరేం పోదు, నా పేరు జెడ్పీ సుబ్బారెడ్డి. కానీ నేను నిన్న మీరు చేసిన మా మండలం పైన అటాక్ మా మనసులో ఎప్పుడు ఉంటుంది. మీరు పెద్దోళ్ళు కావచ్చు, మంత్రులు కావచ్చు, కానీ మనిషిని నిన్న బెదిరించారు మీరు, ఏమైనా చేస్తాం, ఏ దేనికైనా సిద్ధమే. నువ్వు మహా అంటే ఏం చేస్తావు, నన్ను కొట్టిస్తావు, చంపుతావు, చంపిస్తావు, దానికి కూడా మేము సిద్ధమే. ఏ మనిషి అని పుట్టినాక ఎవడైనా చావాల్సిందే, దానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం, దానికి కూడా మేము వెనక్కిపోం. కానీ నిన్న జరిగిన Ontimitta ఎలక్షన్ మీరు మిమ్మల్ని ఆపు చూసుకొని మా మండలంలో నిన్న మాట్లాడారు ప్రెస్ మీట్లో, భూస్థాపితం చేస్తామని. నువ్వు ఎన్ని రోజులు సపోర్ట్ వస్తావన్నా మా వాళ్ళకు భూస్థాపితం చేసేదానికి? అయ్యా నిన్న మా మండలం నుంచి మాట్లాడిన ప్రెస్ వాళ్ళకి చెప్తున్నా, నాయకులకు చెప్తున్నా, భూస్థాపితం చేయాలంటే పక్క నుంచిలే, నువ్వు వచ్చి నన్ను చెయ్యి, నేను ఎప్పుడు సిద్ధంగా ఉన్నాను. నేనేం అమెరికాలో మా ఆధ్వర్యంలోనే ఉండా. నీ శక్తి ఎంతో నాకు తెలుసు, నా శక్తి ఎంతో నీకు తెలుసు. ప్రజా తీర్పు కోసం నిన్న ప్రశాంతంగా ఎన్నికలు పదకొండు వరకు జరిగాయి. పదకొండు నుంచి మీ దౌర్జన్యం, మీది మిమ్మల్ని ఎవరు లెక్క చేయరు, మీకెవరు మేము భయపడంలే. మీకు ముందు పోలీసు ఏడు వందల ఎనభై మంది, ఒక చిన్న గ్రామానికి ఏడు వందల ఎనభై మంది పోలీసులు మీరు పెట్టుకున్నారు. ఏడు వందల ఎనభై మంది పోలీసులు పెట్టుకొని మీరు నిన్న ఎలక్షన్ రిగ్గింగ్ చేసుకున్నారు. అదే పదకొండు గంటల వరకు ఒక్క రెండు గంటలు మీరు ఎలక్షన్ జరిగిందా మీరు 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 కనిపించిండే వాళ్ళు కాదు. మీరు ఎన్ని ఓట్లు వేసుకున్నారో అందరికీ తెలుసు. అవి మేము చెప్పడం లేదు. అసలు అది ఎన్నికే, అది ఎన్నికనే మేము ఆలోచించడం లే. మీరు దూరం మీరు చేసిన తర్వాత మేము ఎన్నికైనా ఎలక్షన్ అని మేము అనుకోవడం లే. మేము కూడా రేపు కౌంటింగ్ కూడా మేము బాయ్కాట్ చేసి తెస్తున్నాం. మేము బాయ్ ఎలక్షన్ కౌంటింగ్ కూడా రాదలుచుకోవాలా. మీరు ఏం డిక్లేర్ చేసుకుంటారో చేసుకోండి, దాని గురించి మేము ఆలోచించడంలే. కానీ రాష్ట్ర ప్రజలంతా గమనించినారు నిన్న రాంప్రసాద్ రెడ్డి మంత్రి గారి తీరు, తెలుగుదేశం పులివెందులో చేసిన దౌర్జన్యం, పులివెందులో ఏజెంట్ రాకుండా ఫస్ట్ అడ్డుకున్న దౌర్జన్యం. ఒక ఒక ఊర్లో ఎనిమిది వందల మంది ఉంటే ఎనిమిది వందల మంది మీరు పక్క పక్క మండలాల నుంచి పక్క కాన్స్టిట్యూషన్ నుంచి తెచ్చిన తీరు అందరూ ప్రజలంతా గమనించినారు. భవిష్యత్తులో మీకు మంచి గుణపాఠం చెప్తారు. ఈ జెడ్పీటీసీ ఎన్నిక మీ పతనానికి ఆరంభం. కోదండరాముని సాక్షిగా చెప్తున్నా, మా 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 రాముడు చాలా పవర్ఫుల్. మీరు మీరు మా రాముడి దగ్గర మీరు చేసిన అరాచకం మీ నాశనం తప్పకుండా కోరుకుంటుంది, తప్పకుండా తగులుతుంది. ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ మీరంతా నిన్న.